హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు ఏం చేస్తున్నామా?
Gongura Pachadi, రోటితోని gongura pachadi.
Gongura roti pachadi చేస్తుందంటండి మా అమ్మ. సో ఇదండి
దానికి కావాల్సినవి ఏం లేదు, పచ్చిమిర్చి, గోంగూర, రోలు కావాలి కంపల్సరీ.
రోటి పచ్చడికి రోలు. అవును, పచ్చిమిర్చి, గోంగూర రోలు కడాయి పెట్టేసుకున్నాము.
పచ్చిమిర్చి కట్ చేసుకుందాం.
పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాము.
చెప్పు ఇది
ఇదండి.
అదేంటంటే మేము పెంచుకున్న చెట్టు అనమాట, మా తొట్లో ఉంటుంది, అందుకే దాన్ని సపరేట్గా పెట్టింది మా అమ్మ, చూపిద్దామని.
సో ఇది మా తొట్టిలో పెంచుకున్న గోంగూర అండి. చూసారా ఆకులు ఎంత బాగున్నాయో, పెద్ద పెద్దగా బాగా పుల్లగా ఉంటుంది ఇది. అమ్మా కదా.
అవును.
సో ఇదండి పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాం. చాలమ్మా పచ్చిమిర్చి? ఓకే,
సో ఇదండి, ఆయిల్ వేసుకుందాం కొంచెం, ఎందుకంటే పచ్చిమిర్చి వేయించుకోవడానికి.
గట్టిగా చెప్పు.
సో ఇదండి కొంచెం ధనియాలు, మిర్చి. సో ఇదండి, ఇది అయిపోయింది కదా, తీసి పక్కన పెట్టుకుంటున్నా. సో ఇదే కడాయిలో గోంగూర వేసుకుంటున్నా. సో ఇదండి, ఇది మగ్గనిద్దాం తడంతా పోయేంత వరకు. సో ఇదండి దగ్గరకు వచ్చేసింది కదా, కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే మరి పచ్చడి నల్లగా కాకుండా కొంచెం కలర్గా ఉంటుంది. అది కలర్ గురించి, అంతకు మించి ఏం లేదు. సో ఇదండి, ఇదైతే అయిపోయింది కదా, ఇది ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత నూరుకుందాం. సో ఇదండి, ఇప్పుడు రోట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం అండ్ ఎల్లుల్లిపాయలు.
ఇప్పుడు నూరుకుందాం.
నెక్స్ట్ ఇవన్నీ వేసేసుకుందాం,
ధనియాలు ఇంకా పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, అది వేసేసుకుంటున్నాము. సో ఇది కూడా నూరుకుందాం మెత్తగా.
మెత్తగా నూరుకుందాం. కొంచెం సాల్ట్ వేయాలి. ఇదండి,
దీంట్లోనే కొంచెం సాల్ట్.
దీన్ని దంచుకుందాం.
సో ఇదండి.
సో ఇదండి మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం.
సో ఇదండి గోంగూర అందులో వేసి నూరుకుందాం. అంత గోంగూర కొంచెం ఏం చేసారా,
కొంచెం కొంచెం వేసుకుంటున్నాం.
సో ఇదండి అయిపోయింది కదా. ఇందులో సగం తీసేసి ఆనియన్ దంచుకుందాం.
ఇదండి ఆనియన్, పచ్చి ఆనియనే.
ప్లేట్ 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 ఇది
సో ఇదండి ఆనియన్ వేసేస్తున్నాను ఇప్పుడు.
పచ్చివి సగం సగం కోసి ఇట్లా
పచ్చివే గోంగూర పచ్చడిలో ఈ ఆనియన్ టేస్ట్ అనమాట.
ఎక్కువ మెత్తగా దంచొద్దు, జస్ట్ ఇట్లా అయిపోయింది చాలు.
కచ్చపచ్చ. సో ఇదండి ఆనియన్ అయితే వేసేసాము.
అది
ఇప్పుడు మిగిలిన గోంగూర వేసేస్తాను. సో ఇదండి గోంగూర కూడా వేసేసాను. జస్ట్ ఒకసారి అట్లా కలిపేసుకుంటే సరిపోయింది.
అయిపోతుంది. ఇప్పుడు పక్కకు తీసి తాలింపు వేసుకుందాం.
ఇదండి
సో అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలోకి ఎత్తుకుందాం. తాలింపు వద్దంట మా వాళ్ళకి ఎవరికి, అందుకనే మామూలుగానే తాలింపు వేసుకుంటే ఒక తీరుగా ఉంటుంది, తాలింపు అయిపోయినా ఏం లేదు. సరే
తాలింపు వేసుకోవడం వేసుకోకపోవడం అది మీ ఇష్టము, బట్ ఆనియన్ మాత్రం కంపల్సరీ వేసుకోండి, అది బాగుంటుంది గోంగూర పచ్చడి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఒకసారి.
ఇదండి. ఓకే,
సో ఇదండి చూసారా, ఇలా వేసేస్తున్నాము. ఆనియన్స్ అట్లా కనిపిస్తూ ఉండాలన్నమాట.
బాగుంటుంది. బుక్క బుక్కకు వస్తే అదో టేస్ట్ ఉంటుంది.
సో ఇదండి.
సో మా గోంగూర రొట్టె పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి మా గోంగూర రొట్టె పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
సో ఎస్, హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. And మీరు కూడా మిక్సీలో కాకుండా ఇలా రోట్లో గోంగూర పచ్చడి ట్రై చేయండి, పచ్చి ఉల్లిపాయలు వేసుకొని బాగుంటుంది.
రోటి పచ్చడి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇదండి పచ్చిఉల్లిగడ్డ ఇలా ఉంటే బుక్క బుక్కకు వస్తే బాగా టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
వేడి వేడి అన్నంలో బాగుంటుంది. సో ఇదండి.
ఇప్పుడు మా అమ్మాయికి రోట్లో అన్నం కలిపి ఇస్తాను చూడండి. Thank you.